ఫోన్ ట్యాపింగ్ బెదిరిస్తున్నారా? అదేమైనా పబ్లిక్ ఇష్యూనా? ఆరు గ్యారంటీలను డైవర్ట్ చేయడానికే ఇది. రైతు బంధును మంత్రులు ఎత్తుకుపోయారు. రేవంత్ని కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోవడం లేదు. రేవంత్ రెడ్డి పార్టీ మార్పుపై ధర్మపురి అరవింద్. పొద్దున లేచిన కాంచి ట్యాపింగ్ ట్యాపింగ్ అనడమే. ఫోన్ ట్యాపింగ్ బెదిరింపులకు పాల్పడుతున్నారని అదేమన్నా పబ్లిక్ ఇష్యూనా అని బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ ప్రశ్నించారు. ఏమైనా ఉంటే విచారణ జరిపి జైల్లో పెట్టాలని అన్నారు. అంతేగాని ఆరు గ్యారంటీల నుండి తప్పించుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతున్నారని అభిప్రాయపడ్డారు. ఆప్కి అదాలత్ షోలో రేవంత్ ఏం మాట్లాడాడో అర్థం కాలేదని అన్నారు. రెండు దశాబ్దాల నుండి ఆ షో చూస్తున్నానని, మొదటిసారి కామెడీ షో మాదిరిగా కనిపించదని ఎద్దేవా చేశారు. ఇప్పుడు ఈ మధ్యన అంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన కాంచి మనం ఒకసారి వెళ్ళి ఆలోచిస్తే స్టార్టింగ్ రావడం రావడమే కాళేశ్వరం పై పెద్ద హంగామా చేసింది. ఓ రిపోర్ట్లు చేసింది, కూలిపోయింది, ఆగమైంది, లక్ష కోట్లు నీటి పాలైపోయినాయి అని పెద్ద హైప్ క్రియేట్ చేసి జనాలను ఒక తప్పుదో పట్టించే ప్రయత్నం చేసింది. నీళ్ళే లేవు, ఇక కాళేశ్వరం ఖతమైపోయింది, మేము తీసుకుపోయి మేము ఆడ వేరే ప్రాజెక్ట్ కడతాం, ఇది ఆగమైందని చెప్పేసి దాన్ని తప్పుడు ప్రచారం చేశారు. చివరికి ఏమైంది, కొద్ది రోజులు ఆడ ఆడావడి హంగామా చేశారు, ఆ కేసు అంతా పక్కకు పోయింది. నీళ్ళే లేవన్న కాళేశ్వరం నుంచే ఈరోజు నీళ్లు ఎత్తిపోసుకొని ఈ రాష్ట్రానికి నీళ్ళు ఇసుకుంటున్నాం. అది అయిపోయింది. అయిపోయి ఫోన్ ట్యాపింగ్, ఎందుకంటే వంద రోజులు దగ్గర పడే టైంలోనే ఎప్పుడైతే వంద రోజుల్లో వీళ్ళు ఆరు గ్యారంటీలు అమలు చేస్తారని ప్రజల్లోకి వెళ్ళే ముందే ఇది ఒక టాపిక్ డైవర్ట్ చేయడానికి ఫోన్ ట్యాపింగ్ తెర మీద తీసుకొచ్చారు. ఇక ఫోన్ ట్యాపింగ్ తెర మీద తీసుకొచ్చిన తర్వాత ఇక పొద్దున్నే సరే ఒక ఛానల్ ఉంటుంది, ఇక పొద్దున టైం అయిందంటే కదా తక్కువ ఓ రెండు కానీ చూడు టీవీ, ఆ రెండు స్టార్ట్ అయిందంటే చాలు ఐదు ఆరు గంటల దాకా అదే పనిగా ఆ ఫోన్ ట్యాపింగ్ వచ్చేట్లు ఆయన లైవ్ ఈయన లైవ్ ఏం లైవ్ మొత్తం ఫోన్ ట్యాపింగ్ మీదే. ఇక రాష్ట్రంలో సమస్యలు లేవా? రాష్ట్ర సమస్యలు లేవా? కనిపించట్లేవా? ఏనాడన్నా ఒక వార్త వేసిరా? వేయరు. అదో ప్యాకేజ్ తీసుకొని మొత్తం ఒక బులెటిన్లో జనరల్గా ఒక అరగంట బులెటిన్ ఉంటే ఒక ఐదు నిమిషాలు ఒక వార్త మీద తీసుకుని పెడతారు, ఏ వార్త అయినా. కానీ గంటల కొద్దీ ఇక పొద్దున్న లేసే పొద్దున్న దాకా ప్రతి బులెటిన్లు అదే పెట్టడం, స్పెషల్ బులెటిన్ లాగా ఒక రెండు గంటల పాటు రెండు గంటల పాటు ఫోన్ ట్యాపింగ్ పైనే ఆయన లైవ్ ఈయన లైవ్ ఏం జరిగింది ఒక పెద్ద భ్రమ, అంటే ప్రజలను డైవర్ట్ చేయడం కోసం ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేసి చేస్తున్న మాట. అదే విషయం ఈరోజు నిన్న అరవింద్ అన్నాడు, ఏదన్నా పెద్ద అదా పెద్ద ఇష్యూనా ఇది, ఫోన్ ట్యాపింగ్ నిజంగానే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే ఎవరో వాడిని పట్టుకొని జైలు పెట్టురి, తప్పు లేదు అంతేగాని ఇక మొత్తం పొద్దుదాకా అదే షో చేయడం ఏంటి, మీరు బెదిరిస్తున్నారా ఫోన్ ట్యాపింగ్తో అని చెప్పేసి నిన్న ఆయన చేసిన కామెంట్స్. అయితే ఇక్కడ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కూడా చూడరి మీరు, ఈ రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా పక్కకు పోతుంది.
ఎందుకంటే డైవర్ట్ చేయాలి, మళ్ళీ ఇంకో దాన్ని తీసుకొస్తారు, ఇంకో కొత్త తీసుకొస్తారు. ఎందుకంటే ఈ ఆరు గ్యారంటీలు అమలు కాని సాధ్యం కాని హామీలు ఇచ్చింది గత ఈ కాంగ్రెస్ పార్టీ. ఇప్పటి వరకు మనం ఈ వంద ఆల్మోస్ట్ నూట నాలుగు నెలలు నాలుగు నెలలు గడిచింది. ఈ నాలుగు నెలల కాలంలో ఆయన పదమూడు హామీలు ఇస్తే అలా గట్టి కొడితే ఆరు ఆరు హామీలు అమలు చేశారు. అందులో ఇప్పటికీ ఇప్పటికీ సగం మంది కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు అని చెప్పారు, అది ఇవ్వట్లేరు. గ్యాస్ అని చెప్పారు, ఐదు వందల గ్యాస్ అని చెప్పారు, అది ఇవ్వట్లేరు. అక్కడో ఇక్కడో కొంతమందికి వచ్చినాయి. ఇంకో గమ్మత్ ఏంటంటే లాస్ట్ మంత్ కొంతమంది జీరో బిల్లు వచ్చింది, ఈ నెల బిల్లు వచ్చింది. గదేందా అని అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి రాదు. ఇది ఎక్కడ చిత్రం అర్థం కాదు. అంటే ఎన్నికల కోడ్ రాదు అని చెప్పేసి బిల్లులు కూడా ఇచ్చారు కొంతమందికి. ఈ ఈ తీరు ఉంది. సో ఇది ఏమైనా ఆరు గ్యారంటీలు ఈ ప్రజలకు చేరవు, రావు, అది మనం మర్చిపోవాల్సిందే. గంగార్పై హామీ కృష్ణార్పై హామీ లాగా దాన్ని వదిలిపెట్టాల్సిందే. సో దీన్ని డై టాపిక్ డైవర్ట్ చేయడం కోసమే ఈ ఫోన్ ట్యాపింగ్ తెరపై తీసుకొచ్చిన అన్న విషయాన్ని అరవింద్ కూడా చెప్తున్నాడు అదనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే నిన్న అదే మనం ఇందాక అనుకున్నాం కదా, ఈ షో చూస్తే కామెడీలా అనిపించిందంట. అంటే అదొక పెద్ద షో, నేషనల్ నేషనల్ ఛానల్లో ప్రతి ఒక్క లీడర్ అంటే సీఎంని పిలిపించి డిబేట్ పెట్టే స్థాయిలో ఉన్న ఛానల్లో ఆయన ఫస్ట్ టైం ఒక జోకర్ కామెడీ సీరియల్ చూసినట్టు ఉందంట. అంటే ఆయన మాట తీరు అట్టుంది, ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే ఒక జోకర్లా ఉందని చెప్పేసి ఆయన చెప్తుంది ఆ షోలో. ఎందుకు ఉండదు? కాంగ్రెస్ పార్టీ అంటే బీజేపీ కూడా గట్టినే ఉంటుంది.